ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలము ప్రతివాడు పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావలెను. సంఘానికి చెబుతున్నాడు ఆయన. ఏమని చెప్తున్నాడు తెలుసా? అయ్య బాబోయ్ బాబు, నువ్వైనా నేనైనా ఈ భూమి మీద ఎవరైనా సరే ఒక రోజు ఉంటుంది అందరము చచ్చిపోతాము, లేకపోతే ఒక రోజు ఉంటుంది ఏసయ్య వస్తాడు. ఆ రోజు ఏమవుతుందో తెలుసా? ఏసయ్య న్యాయపీఠం మీద నేను నేను కూర్చోవాలి. అందుకే మత్తయి సువార్త ఇరవై ఐదు ఏముంది? ఏసయ్య ఎలా వస్తాడు? ఈసారి వడ్రంగి పని చేసుకొని అయ్యో నువ్వు మారలేదే నీకోసం కన్నీరు గార్చి అయ్యో మారండ్రా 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 అని ఆ ముప్పై మూడున్నర సంవత్సరాలు ఊరు ఊరు తిరిగి ప్రకటించడం ఇక ఈ పనులు లేవు. ఏసయ్య రెండో రాకలు వచ్చినప్పుడు ఏం పని ఉంది? ఆయన మహిమా ప్రభావముతో అలా వచ్చి ఆసీనుడే చక్కగా కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఉంటాడంట. కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటే ఇప్పుడు దేవదూతలు వెళ్ళి ప్రతి ఒక్కరిని పోగు చేసుకొస్తాయి. ఏం చేస్తాయి? దేవదూతలు వచ్చి ప్రతి ఒక్కరిని పోగు చేసుకుని వస్తాయి. అప్పుడు అందరూ నిల్చుంటారంట. చనిపోయిన వాళ్ళ కింద నుండి నిల్చుంటారు, బతుకున్న మనందరం కూడా అలా నిల్చుంటాం. ఇప్పుడు అందరం యేసే ముందు ఉంటాం. ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా? శపింపబడిన వాళ్ళారా, అపవాది పిల్లలారా, నరకానికి పోండి అన్నాడంట వాళ్ళని. అప్పుడు వాళ్ళు అన్నారు, ఇదేంటయ్యా బాబు నువ్వు ఇలా అంటున్నావు, ఇప్పుడు వాక్యం చెప్పొచ్చుగా, ఇప్పుడు అయ్యా మీరు మారండి అని చెప్పొచ్చు కదా. ఇంతకు ముందు పాపం వాళ్ళందరూ, మీరు చదవండి సువార్తలు చదువుతున్నప్పుడు ఆ యూదులు మారినప్పుడు ఆయన ఏడ్చాడు. వాళ్ళ హృదయ కాఠిన్యానికి వాళ్ళందరిలో మారు మనసు లేకపోయేసరికి ఆయన ఏం చేశాడు? ఏడ్చాడు, బాధపడ్డాడు, కన్నీరు గార్చాడు, తండ్రిని వేడుకున్నాడు, అయ్యా వీళ్ళని కాపాడు అని. ఇప్పుడు ఆయన ఏమన్నాడు? రక్షించువాడే ఇప్పుడు శిక్షించువాడుగా వస్తున్నాడు. ఆనాడు ఒకరోజు వస్తుందంట, ప్రతి నేత్రము యేసయ్యని చూస్తుందంట. ప్రకటన గ్రంథంలో చెప్తాడు ఏంటంట? ప్రతి నేత్రం యేసయ్యని చూస్తుంది. నువ్వైనా నేనైనా భూమి మీద ఎవరైనా సరే ప్రతి నేత్రం యేసయ్యని చూస్తుంది. కానీ ఏం చేస్తుంది తెలుసా? తన్ను పొడిచిన వారు కూడా చూస్తారంట. ఏం చేస్తారు అందరూ? రొమ్ము కొట్టుకుంటారు. ఏం చేస్తారు? అదేంటి ఆనందం లేదా? ఎందుకు ఆనందం ఉంటుంది నరకంలో వేస్తే? ఎందుకు ఆనందం ఉంటుంది నరకంలో వేస్తే? రొమ్ము కొట్టుకుంటున్నారు. ప్రియమైన దేవుని పిల్లారా, యేసయ్యను ప్రతి నేత్రము చూస్తుందంట. మనందరం ఆయన న్యాయపీఠం మీద ఎదురవుతామంట.
నువ్వు చేసిన మంచి పని అయినా సరే చెడ్డ పని అయినా సరే దాని ప్రతిఫలము నీవు నేను పొందుతామంట. నేను ఎప్పుడు మీకు చెబుతా ఉంటా ఒక మాట, యెహోవాకి ప్రతిఫలం ఇచ్చి యెహోవా అని పేరు ఎలా ఉందో ప్రతీకారము చేయి యెహోవా అని పేరు కూడా ఉంది. ఒక భక్తుడు అడుగుతాడు, ప్రతీకారము చేయు దేవా యెహోవా లెమ్ము నువ్వు అసలు. భక్తుడు ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు తెలుసా, ప్రతీకారము చేయి దేవా యెహోవా నువ్వు లెమ్ము, ఈ భక్తిహీనులు నన్ను బాధ పెడుతున్నారు, వీళ్ళందరూ నన్ను ఇష్ట కష్టపెడుతున్నారు, తొందరగా వాళ్ళకి ప్రతీకారం చేయని ప్రార్థన చేస్తున్నాడు భక్తుడు. మనందరికీ కనబడటం లేదు, ఆయనకి ప్రతీకారము చేయి దేవా అని కూడా పేరుంది. ఆనాడు అంటున్నాడు యేసయ్య, ఇక బతిమలాడాలు లేవు, ఇక బజ్జు బుజ్జ పెట్టడాలు లేవు, ఇక మీకు ఏమి లేవు, ఇలాంటి మీటింగులు ఉండవు, ఏముండవు. ఒకటే ఒక మాట, శపింపబడిన వాళ్ళారా అపవాదికి వాని దూతలకి నియమబడిన నరకానికి వెళ్ళిపోండి. ఇదిగో ఆశీర్వదింపబడిన వాళ్ళారా మీరు మాత్రం నాతో వచ్చేయండి. అది పౌలు గారు చెప్పిన మాట. మంచివైనా సరే చెడ్డవైనా సరే యేసయ్య ముందు నీవు నేను ప్రత్యక్షం అవుతాం, గుర్తుపెట్టుకోండి అని చెప్పి ఆ తర్వాత మాట ఏమన్నాడు చూడండి, పదకొండవ వచనం. కావున మేమేం పని లేక జనాల్ని ప్రేరేపించట్లేదు, ఆయన అన్న మాట అది చూడండి ఏమన్నాడు, కావున మేము ప్రభు విషయమైన భయము నెరిగి మనుషులను ప్రేరేపించుచున్నాం. యేసయ్య ప్రేమ ఒకటి మాత్రమే కాదు, మీకు ఇంతకుముందు చాలాసార్లు చెప్పా, శిష్యులందరూ వాక్యం ఎందుకు ప్రకటిస్తున్నారంటే మా కళ్ళ ముందు యేసయ్య మా కోసం చచ్చిపోయాడయ్యా, ఆయన మాట వినకంటే నీ మాట వినడం న్యాయమా రాజా చెప్పు నువ్వు అన్నాడు పేతురు. అవునా కదా? ఎందుకు ప్రకటిస్తున్నారు తెలుసా? ఒకటి ప్రేమ అయితే, అయ్యో యేసయ్య నా కోసం చచ్చిపోయాడా, నా పాపముల కోసం చచ్చిపోయాడా, అయ్యో నేను నీతిగా బతకాలని చచ్చిపోయాడా, కాబట్టి నేను మళ్ళీ ఇక పాపం చేయనని ఇంకా అనేక మందిని రక్షించాలని పాకులాడాడు. రెండో కారణం కూడా ఉంది, యేసయ్యని ప్రకటించడానికి రెండో కారణం కూడా ఉంది. ఏం కారణం అంట? ఆయన అంటున్నాడు, నాయనా ఒకరోజు నువ్వు నేను అందరం, అందుకే అన్నాడు కదా మనం అందరం అన్నాడు అక్కడ, మీరు మాత్రమే కాదు, మనం అందరం యేసయ్య న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం అవుతాం ఒకరోజు. కావున ఆ భయాన్ని ఎరిగి మేమేం చేస్తున్నాం తెలుసా? మేమేం చేస్తున్నాం? జనులను ప్రేరేపించుతున్నాం, అయ్యా మారండి, అయ్యా మారండి, అయ్యా మారండి అని. మేము పని లేక, బుర్ర లేక, లేకపోతే మీ అంత జ్ఞానం లేక లేమయ్యా అని ఒక విధంగా కొట్టినట్టు ఉంటుంది కొరింథీయులని. అవునా కదా? ఒక విధంగా కొరింథీయుల గర్వాన్ని అణిచివేసినట్టే. మేమేమన్నా పని లేకుండా, మాకేమన్నా పని లేకుండా మిమ్మల్ని ప్రేరేపించుతున్నాం అనుకున్నారా? అయ్యా బ్రతకండి అయ్యా, అయ్యా బ్రతకండి అయ్యా, అయ్యా బ్రతకండి అయ్యా, అయ్యా బ్రతకండి అయ్యా, వాక్య ప్రకారం జీవించండి అయ్యా అని మేము పని లేకుండా ఏమి ప్రేరేపించట్లేదు. మాకు దేవుని ఎడల భయం ఉంది. ఏముంది? మాకు దేవుని ఎడల భయం ఉంది. ఒకరోజు ఒక అధిపతి పౌలు గారిని కూర్చోబెడితే, అయ్యా బాబు ఇదిగో నువ్వు అన్యాయంగా బ్రతికితే దేవుడు తీర్పు తీరుస్తాడంటే ఆ అధిపతికి భయం వేసి పావులా నువ్వు వెళ్ళిపో అన్నాడు. అపోస్తుల గారు ఇలా మాట ఉంటుంది, అవునా కదా? ఒక అధిపతి దగ్గరికి వెళ్ళాడు, రాజు దగ్గరికి, ఏదో ఒకరు ఎవరికైనా అడుకోండి. పౌలు గారు దెబ్బకి ఏం చెప్పాడు తెలుసా? నీతిని గూర్చి, అన్యాయముని గూర్చి, ఆ తీర్పును గూర్చి బోధ చేశాడు. ఆ అధిక అధిపతికి ఏమైంది తెలుసా? భయం వేసిపోయి వెళ్ళిపోయాడు. ఆ లెవెల్లో వివరించుంటాడు నరకం గురించి నాకు తెలిసి.